హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే కేంద్రం షాకింగ్ న్యూస్ వాహనదారులకు కొత్త ట్రాఫిక్ రూల్స్ అంటూ ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త ట్రాఫిక్ నిబంధనలు కఠినతరంగా ఉన్నాయి. ఈ నూతన రహదారి భద్రతా నిబంధనలు దేశవ్యాప్తంగా ఒక్కో రాష్ట్రంలో అమల్లోకి వస్తున్నాయి. ఈ చట్టాల ప్రకారం రోడ్డు ప్రమాదాలకు కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉన్నది. గతంలోనే మైనర్లు వాహనాలు నడిపి యాక్సిడెంట్ చేస్తే పెద్దవారికి శిక్షలు పడేలా అధికారులు చర్యలు తీసుకున్నారు. కొత్త చట్టాల ప్రకారం ఇప్పుడు మైనర్లు వాహనం నడుపుతూ పట్టుబడితే ఏకంగా ఇరవై ఐదు వేల జరిమానా విధిస్తారు. దీంతోపాటు ఇరవై ఐదు ఏండ్ల వయసు వచ్చే వరకు వారి లైసెన్స్ పొందే అవకాశం లేకుండా చేస్తారు. అదేవిధంగా గత జరిమానాలకు ఇప్పటి జరిమానాలకు భారీగా వ్యత్యాసం ఉన్నది. కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన కొత్త ట్రాఫిక్ నిబంధనలు ఇవే. రెడ్ లైట్ ఉల్లంఘన మునుపటి జరిమానా వంద రూపాయలు, ప్రస్తుత జరిమానా ఐదు వందలు. మునుపటి జరిమానా ఐదు వందలు, ప్రస్తుత జరిమానా రెండు వేలు. లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తే మునుపటి జరిమానా ఐదు వందలు, ప్రస్తుత జరిమానా ఐదు వేలు. అతివేగం మునుపటి జరిమానా నాలుగు వందలు, ప్రస్తుత జరిమానా వెయ్యి రూపాయలు. ప్రమాదకరమైన డ్రైవింగ్ మునుపటి జరిమానా వెయ్యి, ప్రస్తుత జరిమానా ఐదు వేలు. డ్రంక్ అండ్ డ్రైవ్ మునుపటి జరిమానా రెండు వేలు, ప్రస్తుత జరిమానా పదివేలు. రేసింగ్ స్పీడింగ్ మునుపటి జరిమానా ఐదు వందలు, ప్రస్తుత జరిమానా ఐదు వేలు. హెల్మెట్ ధరించకుంటే మునుపటి జరిమానా వంద, ప్రస్తుతం జరిమానా వెయ్యి రూపాయలు, మూడు నెలల లైసెన్స్ రద్దు. సీట్ బెల్ట్ ధరించకుంటే మునుపటి జరిమానా వంద రూపాయలు, ప్రస్తుత జరిమానా వెయ్యి రూపాయలు. అత్యవసర వాహనాలను అడ్డుకుంటే మునుపటి జరిమానా, ప్రస్తుతం నిర్దిష్ట జరిమానా లేదు, ప్రస్తుత జరిమానా పదివేలు. బైక్లపై ఓవర్లోడ్ మునుపటి జరిమానా వంద, ప్రస్తుత జరిమానా రెండు వేలు, మూడు నెలల లైసెన్స్ రద్దు. ఇన్సూరెన్స్ లేకుండా డ్రైవింగ్ మునుపటి జరిమానా వెయ్యి, ప్రస్తుత.